ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో ఫిబ్రవరి పది నుంచి పద్దెనిమిది వరకు రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో ఈ రాజశ్యామల నవరాత్రులు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. దీనికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేసిన చూడండి. మీరు కూడా తప్పనిసరిగా ఈ మాతంగి అమ్మవారిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. రెండవ సూచన ఏమిటంటే, అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్పే పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అవన్నీ సామూహికంగా మహాకామేశ్వరి పీఠం జరిపించండి. devaprasna కార్యాలయంలో మాకు చేయడం వీలు కావట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు అని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అది త్వరలో అవన్నీ మీకు తెలియజేస్తాను నేను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ సోర్డ్స్ ఇంకార్డు తీస్తాను. డెవిల్ డెవిల్ కార్డు ఇంకార్డు తీసుకోవాలి. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకార్డు తీసుకుందాం. సిక్స్ ఆఫ్ సోర్డ్స్. గుడ్డిగా ఎవరిని నమ్మకండి, గుడ్డిగా ఎవరిని నమ్మకండి. గతంలో ఆగిపోయిన పనులు ఏవై ఏవైతే ఉంటాయో అవి తిరిగి ప్రారంభమవుతాయి. ఏదైతే పెండింగ్ ఉందో ఆ పెండింగ్ క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఎదుటివాళ్ళు చేసే వాగ్దానాల్ని గుడ్డిగా నమ్మొద్దు, మోసపోవద్దు, మళ్ళీ మోసపోవద్దు. ఉద్యోగరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, కుటుంబ జీవితంలో కానీ, ఫ్యామిలీ లైఫ్, పర్సనల్ లైఫ్. ఇప్పుడు ఎవరో ఒక అబ్బాయి పెళ్లి సంబంధం సెటిల్ అయింది, ఇంత ముందర డ్రాప్ చేశారు ఏదో కారణం వల్ల, అమ్మాయి వాళ్ళు డ్రాప్ అయిపోయారు, మళ్ళీ వాళ్ళు వచ్చారు. పోనీ వాళ్ళు వచ్చారు కానీ మీరు ముందుకెళ్తే మళ్ళీ ఇంకోసారి డ్రాప్ చేయడానికి గ్యారంటీ ఏముంది కదా. ఇలాగా అనేక రకాల సమస్యలు ఉంటాయి. రకరకాలుగా రిపిటేషన్ రిపిటేషన్ జరుగుతూ ఉంటుంది. గతంలో ఉన్న చేదు అనుభవాలు ఏవైతే ఉంటాయో అవి పునరావృతమయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాలు బాగుంటాయి, కొన్ని సందర్భాలు ఇబ్బందికరంగా ఉంటాయి. కుటుంబపరంగా కానీ, సామాజికంగా కానీ అదనపు భారము, అదనపు ఒత్తిడి, స్ట్రెస్ తట్టుకోలేక చికాకు పడుతూ ఉంటారు. చాలా సందర్భాల్లో మౌనాన్ని ఆశ్రయించడం ఉత్తమం. మీరు దేనికి రెస్పాండ్ అవ్వకుండా చిరునవ్వుతో వదిలేసేయండి. మీకు తెలుస్తూ ఉంటుంది స్పష్టంగా, ఈ మనిషి వాళ్ళ అవసరం కోసం మన దగ్గరకు వచ్చారు, మళ్ళీ తీపి మాటలు మాట్లాడుతున్నారు, మీకు అర్థమవుతూ ఉంటుంది. కానీ అవాయిడ్ చేయలేని పరిస్థితి. బంధుమిత్రులు ఉంటారు, రకరకాల మాటలు ఉంటాయి, కొన్నాళ్ళు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాం, మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది అవసరం అయితే. ఎంతవరకు అంతవరకు ఉండడం తప్ప మీ లిమిట్ దాటి మీరు పోవద్దు.
ఎవరిని రానియద్దు. మీకు ఇదే సూచన. అదనపు భారాలు ఏవి కూడా మీరు పెట్టుకోవద్దు. ఏ ఎక్సెస్ లోడ్ మీరు పెట్టుకోవద్దు. తీపి మాటలు చెప్పి వాళ్ళ పనులు మీ చేతి చేంజ్ చేసుకునే ప్రయత్నాలు చేస్తారు, మోసపోవద్దు. ఉద్యోగంలో కానీ ఎక్స్ట్రా వర్క్ ఉంది, ఏవో తీపి మాటలు చెప్పి నీకు శాలరీ హైక్ ఇస్తున్నాము, నీకు లేకపోతే నీ ఫారిన్ పంపిస్తున్నాము అని చెప్పి మీ చేత వేరే ఇంకో ప్రాజెక్ట్ ఎక్స్ట్రా వర్క్ చేంజ్ చేసుకుని ఇవన్నీ ఉంటాయి. మోసపోవద్దు, క్లియర్గా ఉండండి మీరు. లేకపోతే ఇబ్బందులు, ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Temperance, present Page of Wands, future Death. Death card ఇంకో కార్డు తీసుకోవాలి. Four of cups. ఇదే మళ్ళీ చెప్తాను. గతంలో మీరు నిదానంగా, ఎంత నిదానంగా మీరు ఉండారో ఉంటారో దాని యొక్క ప్రభావం ప్రస్తుతం మీ మీద అంత అంత నిదానంగా, అంత ప్రభావంగా, అంత బాగా ఉంటుంది. తొందరపాటు లేకుండా నిదానంగా ఉండి తీసుకున్న నిర్ణయాలు, మాట్లాడిన మాటల ప్రభావం మీ మీద బాగుంటుంది. ఇప్పుడు మీరు అనుకున్న మార్పులు ఏవైతే కోరుకున్న మార్పులు ఉంటాయో వాటి కోసం కొంత ఎదురు చూస్తూ ఉండాలి. తొందరపడద్దు, కమిట్మెంట్ ఇవ్వద్దు. అంటే ఇక్కడ మీకు మళ్ళీ చెప్పాగా, మీరు మోసపోవద్దు, మళ్ళీ మోసపోవద్దు. ఇంతకుముందు మోసపోయారు, మళ్ళీ మోసపోవద్దు. ఇదే మీకు ముఖ్యమైన సూచన. మంచి టైం కోసం ఎదురు చూడండి. పదిహేను రోజులు అంత అనుకూలంగా లేదు. ఫ్యూచర్ కార్డులో కూడా ఏమిటంటే కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, కొంత పాజిటివ్ మూమెంట్స్ కూడా ఉంటాయి. కొన్ని నెలలు పోయిన తర్వాత, కొన్నాళ్ళు పోయిన తర్వాత కింద కొంత పాజిటివ్ ఏదైనా మంచి శుభవార్త వినే అవకాశం ఉంటుంది, పర్వాలేదు. సామాన్యంగా ఉంటుంది పదిహేను రోజులు అని చెప్పాలంతే. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫుల్, సామాజికంగా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా మీరు ఏది లూజ్ టాక్ చేయొద్దు. కొంచెం మాట్లాడేటప్పుడు నలుగురు మధ్యలో మాట్లాడుతున్నప్పుడు పక్క వాళ్ళు చెప్పే మాట, మీ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పే మాట, పెద్దవాళ్ళు చెప్పే మాట వినండి. ఏదో మాట మాట్లాడేసి నేను ఇలాగే ఉంటాను, ఇలాగే చేస్తానంటే తప్పు అవుతుంది. అది కొన్ని సందర్భాల్లో మీ తప్పు లేకపోయినా కానీ మీరు తలవంచాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల స్టేట్మెంట్లు ఇవ్వద్దు. కుటుంబ సభ్యులతో అనవసర వాదనలు పెట్టుకోవద్దు, స్టేట్మెంట్లు ఇవ్వద్దు, మౌనంగా ఉండండి. సామాజికంగా సోషల్ రిలేషన్స్ అన్నప్పుడు ఎవరితో ఎక్కువగా మీరు మీ అవసరం లేకుండా మీరు ఎవరికి ఫోన్ చేయకండి. ఫోన్ చేసి కాసేపు మాట్లాడతాం, టైంపాస్కి ఏం బోర్ కొడుతుందంటే ఇప్పుడు నేను కొంచెం బిజీగా ఉన్నా మళ్ళీ మాట్లాడతాను, ఫోన్ పెట్టండి. మీ పని మీరు చేసుకోండి. మీ వృత్తి ఉద్యోగాలు మీకు టాప్ ప్రయారిటీ, దాని మీదే దృష్టి పెట్టండి తప్ప అనవసరం మాటలు, అనవసరం చాటింగ్స్ ఏమీ చేయవద్దు. ఎలాంటి వాళ్ళతో ఎలా ఎలాంటి చాటింగ్లు ఏం చేయొద్దు, టైంపాస్ చేయొద్దు. మీ పర్సనల్ పని, మీ ఉద్యోగం మెయిన్ టాప్ ప్రయారిటీ. మీ ఉద్యోగం మీరు చూసుకోండి, మీ పర్సనల్ పని మీరు చూసుకోండి. పక్క వాళ్ళ కోసం మీ టైం స్పెండ్ చేయవద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Three of wands. కొంత కదలికలు ఉంటాయి, పెండింగ్ ఉన్న పనులు కొంత కదలికలు ఉంటాయి. ప్రాజెక్టుల్లో మంచి ప్రాజెక్ట్ రావడం కానీ, లేదంటే ఏదైనా శాలరీ హైక్స్ డిస్కషన్లు ఏమైనా స్టార్ట్ అవ్వడం కానీ, ఇలాంటి ఏదో కొంత ఏదో కొంత కదలిక ఉంటుంది తప్ప పెద్ద చెప్పుకోదగినంత మార్పులు అంటూ ఏమి ఉండవు. నడుస్తూ ఉంటుంది, మంచి వార్తలు వింటారు, కొంత వర్క్ లోడ్ తగ్గుతుంది, పర్వాలేదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి?
Wheel of fortune. మీరు ఉద్యోగం నుండి ప్రయత్నం చేస్తున్నా ఉద్యోగం లేని వాళ్ళకైనా కానీ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మీరు గట్టిగా ప్రయత్నిస్తే సెకండ్ వీక్లో ఏదైనా మీకు ఆప్షన్స్ ఏమైనా వస్తాయి, ప్రయత్నం చేయండి. ఉద్యోగం ఉండి ప్రయత్నం చేసే వాళ్ళకి ఇంకా అనుకూలమైన కాలం, కొంత ఎక్స్పీరియన్స్ ఉండి చేస్తున్న వాళ్ళకి ఇంకా అనుకూలమైన కాలము బాగుంటుంది. మీరు టెక్నాలజీ అప్డేట్ అయ్యే ప్రయత్నం చేయండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్ అంత అనుకూలంగా లేదు. మీకు మీకు చెప్పిన నెగిటివ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ మోసపోవద్దు అని చెప్పి చెప్తున్నాం. వ్యాపారం చేసే వాళ్ళకి కనబడుతుంది, మళ్ళీ మోసపోవద్దు. డబ్బులు పెట్టుబడి విషయంలో కానీ, కమిట్మెంట్లు, పార్ట్నర్షిప్ వ్యాపారాలకు కానీ ఎంతవరకునో ఒకటి రెండు సార్లు ఆలోచించి మీరు చెయ్యండి. సపోజ్ మీ పార్ట్నర్ ఎవరు ఇంతకుముందు ఉండేవారు, మళ్ళీ వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చారు. ఇంతకుముందు వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ ఎంత గొడవ పెట్టి వెళ్ళిపోయారు మీకు అనుభవం ఉంది కదా. మళ్ళీ రెండోసారి పార్ట్నర్గా జాయిన్ చేసుకుంటే మళ్ళీ వెళ్ళిపోతే గొడవ పెట్టడం గ్యారంటీ లేదు కదా. అందువల్ల జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పటికి కూడా. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఫైనాన్షియల్ మ్యాటర్లో ఇబ్బంది ఏమి ఉండదు, ప్రత్యేకంగా బాగానే ఉంటుంది. ఏదైనా పెండింగ్ మనీ వస్తుంది, ఏదైనా ప్రాపర్టీ సేల్ చేసినా ఏం చేసినా కానీ వాటి రీత్యా అధికమైన ధనం వచ్చే అవకాశం ఉంది. అనుకూలమైన కాలమే. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏమి ఇబ్బంది లేదు. నైన్ ఆఫ్ పెంటికల్స్. ఎటువంటి ఇబ్బందులు చికాకులు ఏమీ లేవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? చారియట్. ముఖ్యమైన సంఘటన ఏది ఉండదు. మొదటి వారం అంతా స్తబ్దంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరు ఏడు ఎనిమిది తారీఖులో స్తబ్దంగా చప్పగా కాలం సాగిపోతుంది. ఏ మూమెంట్లు ఏమి ఉండవు. కానీ మార్పు లేకపోయినా నడిచిపోతూ ఉంటుంది. అలా తప్ప మీరు మారాలి మార్పు అని మీరు కోరుకుంటారు, కానీ పరిస్థితులు చుట్టుపక్కల పరిస్థితులు మీకు అంత మార్పు సహకారం చెయ్యవు మీకు. ఆడవాళ్ళ ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? సెవెన్ ఆఫ్ కప్స్. మీకు ప్రత్యేక సూచన అంటే ఏది లేదు. వాస్తవంలో జీవించండి, ఊహించుకోవద్దు ఏది కూడా. ఇలా చేయాలి అలా చేయాలి, ఎలా ఉండాలి అలా ఉండాలి ఏం ఊహించుకోవద్దు. కామ్గా ఉండండి, జరిగేది జరుగుతూ ఉంటుంది. సెకండ్ వీక్ కొంత ఎంకరేజింగ్గా ఉంటుంది. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్. పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. ఇవన్నీ చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ కూర్చుని మాట్లాడుకుంటారు, మాట్లాడుకుని సమస్యలు పరిష్కారం చేసుకుంటారు. భార్యాభర్తల మధ్యలో తగువలు ఉన్నా కానీ చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు అంటే ఏమి ఉండవు, బాగుంటుంది. పదో తారీఖు తర్వాత మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతుంది. మీకున్న సమస్యలు కొత్త పరిష్కారాలు దొరుకుతాయి, బాగుంటుంది. సంతాన రీత్యా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్. ఎటువంటి ఇబ్బందులు లేవు. సంతాన రీత్యా కూడా సంతానానికి సంబంధించి శుభకార్యాలు చేసే ప్రయత్నం చేస్తారు, సపోర్ట్ దొరుకుతుంది. సంతానంతో మంచి రిలేషన్ ఏర్పడుతుంది, ఐకమత్యం పెరుగుతుంది, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకి ఏదైనా సూచన ఉందా? టూ ఆఫ్ కప్స్. అన్నీ ఓపెన్గా చెప్పొద్దు, మీరు సహాయం తీసుకోండి. సహాయం చేసే ముందర, సహాయం తీసుకునే ముందర వాళ్ళు ఎందుకు సహాయం చేస్తున్నారు, ఎందుకు సహాయం తీసుకుంటున్నారు, సహాయం తీసుకుని మోసం చేయాలనుకుంటున్నారా, సహాయం చేస్తుంటే మీకు మిమ్మల్ని ఫ్యూచర్లో ఇబ్బంది పెట్టే అవకాశం ఉందా, చూసి జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే పర్సనల్ మ్యాటర్స్, ఫ్యామిలీ మ్యాటర్స్ ఎవరితో ఓపెన్ చేయొద్దు. అలాగే ఫేస్బుక్లో వాటిలో నేను ఊరు వెళ్తున్నాను పది రోజులు ఇలాగా ఈ మెసేజ్లు ఇవేం పెట్టద్దు. ఫ్యామిలీ అందరం ట్రిప్ వెళ్తున్నాం మేము, మా ఇల్లు లాక్కుండేది ఇలాంటి మెసేజ్లు కొంతమంది ఫేస్బుక్లో వాటిలో పెడుతూ ఉంటారు. ఇలాంటివి ఏం పెట్టకండి, స్టేటస్లో వాటిలో పెట్టకండి. పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫ్ లాగా ఉండనియండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది?
హీరోఫైంట్ చెప్తాను. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of pentacles. Personal లైఫ్లో ముగ్గురికి బాగానే ఉంటుంది. పర్సనల్ లైఫ్లో ముగ్గురికి బాగానే ఉంటుంది. ఉత్తరా మూలా నక్షత్రం వాళ్ళకి గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు, అనేక రకాల సమస్యలు పరిష్కారాలు చెప్తారు. మీ అనుభవంతో మీరు నలుగురిని మీరు గైడ్ చేయగలుగుతారు. గౌరవప్రదంగా చాలా చాలా బాగుంటుంది. పొందవలసిన దానికంటే ఎక్కువ గౌరవం పొందుతారు. పూర్వాషాఢ వాళ్ళకి ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఏం ఉండవు, పర్వాలేదు, బాగానే ఉంటుంది. సమస్యలు పరిష్కారం అవుతాయి, యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటారు మీరు, బాగుంటుంది. ఉత్తరాషాఢ వాళ్ళకి బిజీ బిజీగా ఉంటారు, ఖాళీ ఉండదు, ఏదో హడావుడిలో ఉంటారు. కొంచెం హెల్త్ కేర్ కూడా తీసుకోండి మీరు. పరిహారం ఏం చేసుకోవాలి? మూలవాణి పరిహారం చేయాలి. త్రీ ఆఫ్ సోర్స్, మీరు ఏ పరిహారం చేయడానికి వీలవ్వదు, కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది, ఏ పరిహారం చేయలేకపోవచ్చు. ముఖ్యంగా మూడు నాలుగు తారీఖులు కొంచెం హెల్త్ విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఏ పరిహారం చేయక్కర్లేదు, మీరు వదిలేసి నిత్య పూజ చేసుకోండి చాలు. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ కప్స్, వటుక భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం బం వటకాయ ఆపదోద్ధరణాయ కురుకురుగాయ వం హ్రీం ఓం స్వాహ హోమం చేయించుకోండి, లేదా భైరవ కవచం చదువుకోండి రోజు, లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? హై ప్రిస్టస్, మీ కులదేవత పూజ చేసుకోండి, నిత్య పూజ చేసుకోండి, మీ కులదేవత పూజ చేసుకోండి. నవగ్రహాలు చంద్రగ్రహాన్ని ప్రదక్షిణాలు చేయండి. అంటే అన్నిటికీ ప్రదక్షిణం చేస్తారు, నవ చంద్రుడి దగ్గర పువ్వు పెట్టి ప్రదక్షిణం చేయాలి, చేస్తే మీకు బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. వ్యక్తిగత జీవితంలో బాగానే ఉంటుంది అందరికి కూడా. సోషల్ లైఫ్లో మాత్రం కొంత ఇబ్బందులు ఉంటాయి, చికాకుగా ఉంటుంది, మోసపోవద్దు. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ మోసపోకండి. శుభం భూయాత్.